అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ప్రతి ఆడవాళ్ళు ఇండిపెండెంట్గా బతకాలి అనేది నా ఆలోచన. ఎందుకంటే ప్రతి దానికి మనం మగవాళ్ళను చేయి చాపి అడగడం మంచిది కాదు అనేది నా అభిప్రాయం. ఎవరి అభిప్రాయాలను నేను తప్పుపట్టను. నా అభిప్రాయాన్ని మాత్రమే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ప్రతి మనిషి ముందు నడిస్తే వెనకాల డబ్బు అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మన జీవితంలో మనం ముందుకు వెళ్ళాలి అన్నా కూడా ఖచ్చితంగా డబ్బే కావాలి. దానికి ప్లానింగ్ అనేది కరెక్ట్గా కూడా ఉంటేనే మనం జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాం. మన లైఫ్లో మనం ఏం చేయగలుగుతాం, అసలు మనం చేస్తున్న పని ఏంటి అనే విషయం మనకు క్లియర్గా తెలిస్తే కనుక ఖచ్చితంగా ఎవరి లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు. ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, లేడీస్ సొంతగా సంపాదించడం నేర్చుకోవడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. నా సొంతగా నేను ఈ షాప్ అనేది క్రియేట్ చేసుకోవడం జరిగింది. కొన్ని రోజుల వరకు దీని ద్వారా నేను తెలుసుకున్న అనుభవాలు, మధ్యలో జరిగిన డిస్టర్బెన్స్ వల్ల మళ్ళీ నేను షాపు స్టార్ట్ చేయడం, ఇదంతా మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే, నా సొంతగా నేను చేశాను కాబట్టి ఈరోజు ఇంత కాన్ఫిడెంట్గా మళ్ళీ చేయగలుగుతాను అన్న నమ్మకం అయితే నాకు ఏర్పడింది. ఎందుకంటే మనం ఏదైనా పని స్టార్ట్ చేసినప్పుడు మన సొంతగా మనం చేశాము అన్న ఒక ఆలోచన మన మనసుకి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అందుకే ఈ విషయం గురించి మీ అందరితో షేర్ చేస్తున్నాను. నేను ఈ షాప్ స్టార్ట్ చేసి 6 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు లెక్కలు అనేటివి అక్కడి నుంచి ఇక్కడ రాస్తూ ఉంటే ఎందుకో మీతో మాట్లాడాలనిపించి వీడియో అయితే స్టార్ట్ చేశాను. నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, లేడీస్ సొంతగా సంపాదించడం నేర్చుకోవడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అది మనం సొంతగా సంపాదిస్తే ఎంత కాన్ఫిడెంట్గా ఉంటాము అనే విషయం కూడా సంపాదించిన వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది. మన ఫ్యామిలీని మనం ఎంత హ్యాపీగా చూసుకోగలుగుతాము అనే విషయం కూడా తెలుస్తుంది. అందుకే ఈ వీడియోని మీ అందరితో షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఏమైనా విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే కింద కామెంట్ చేయండి. సరే అయితే బాయ్ బాయ్.